ఎల్లవేళ్ళ అందుబాటులో ఉంటాను అలానే నెల్లూరు పట్టణవాసులందరికీ కూడా ఏ ఏ విధమైన సమస్య ఉన్నా సరే నేరుగా కమిషనర్కి నా దగ్గరికి వచ్చి చెప్పచ్చు ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉంటాను అలానే నగరాభివృద్ధి చెందాలనేది ప్రభుత్వ ఉద్దేశం పారదర్శకంగా పాలన జరగాలనేది కూడా ప్రభుత్వ ఉద్దేశం ఆ ఉద్దేశానికి అనుగుణంగా నెల్లూరు నగరాభివృద్ధికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను మన నెల్లూరు పట్టణ ప్రజలందరికీ కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి సిబ్బంది అందరితో కూడా కలిసి మంచి పనితీరు కనబరిచి నెల్లూరు నగరవాసులందరికీ కూడా మంచి జీవన ప్రమాణాలు నెలకొనేలాగా చూస్తానని చెప్తున్నాను థ్యాంక్ యూ ప్రజలకు అందుబాటులో ఏదైనా ఫిర్యాదు ఉన్నా సరే ప్రభుత్వం ప్రతి సోమవారం కూడా మనం స్వీకరించడం జరుగుతుంది అలానే పని దినాల్లో ప్రతిరోజు కూడా ఇన్ని ఏ వేళన ఉన్నా సరే అన్ని ఫిర్యాదులు స్వీకరించడం జరుగుతుంది అలా ప్రజలకి నేరుగా ఉన్నా సరే కమిషనర్ మొబైల్ నెంబర్ కూడా అవైలబుల్ అందరికీ ఉంటుంది సో ఆ మొబైల్ నెంబర్లో చేయచ్చు ఛాంబర్ దగ్గర కూడా నేను అవైలబుల్ ఉంటాను ఏ సమస్య ఉన్నా సరే వెంటనే పరిష్కరించ జరుగుతుంది అలానే ప్రజలతో పాటు ఎవరైతే నగరాభివృద్ధికి తోడ్పడతారో అవి ఎవరైనా బిల్డర్స్ కానీ ఎవరున్నా సరే అందరికీ కావాల్సిన పర్మిషన్స్ కానీ త్వరితగతను వచ్చేలాగా చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం నగరాభివృద్ధి చెందాలి అనేది అందరి ప్రభుత్వ దృఢ నిశ్చయంతో ఉన్నారు సో ఆ విధంగా పనిచేస్తామని చెప్తున్నాను